చాలామంది వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. మరి ఏ సంకల్పంతో మరి ఈ పార్టీలో చేరామో మోడీ గారి సంకల్పాన్ని అందుకొని మరి వర్ధన్నపేట నియోజకవర్గంలో వరంగల్ పార్లమెంట్ పరిధిలో మరి పార్టీ శ్రేణుల్ని మరి bjp కార్యకర్తల్ని అందరితో ఒక కార్యకర్తగా పనిచేయడానికి మరి నేను ముందుకు వస్తున్నా. మరి ఈ దేశ సంరక్షణ ఏదైతే ఉందో, ఈ దేశ భద్రత ఏదైతే ఉందో, మరి మోడీ గారి నాయకత్వంలో మరి పది సంవత్సరాలుగా బ్రహ్మాండంగా పాలన అందించిన ఒక అవినీతి రహిత పరిపాలనలో మరి ఈ దేశం ముందుకు పోతున్న తరుణంలో మరి వారి నాయకత్వంలో పనిచేయడానికి నాతో పాటు వచ్చిన మీ అందరు కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ, మరి కొంతమంది ముఖ్యులే వచ్చారు, మళ్ళీ వెళ్ళిన తర్వాత అందరినీ కలుపుకొని ఒక పెద్ద ఎత్తున ఒక సమావేశం కూడా ఏర్పాటు చేస్తామని తెలియజేసుకుంటూ, ఈరోజు నన్ను పార్టీలోకి ఆహ్వానించిన మరి పెద్దలు kishan reddy గారికి నేను ప్రత్యేకంగా మరి అదేవిధంగా ఇక్కడికి అందుబాటులోకి రాలేని పెద్దలు ఉన్నారు. మరి ఎలక్షన్ వల్ల చాలామంది వచ్చేవాళ్ళు ఉన్నారు. మరి రాజేందర్ అన్న కానీ, అదేవిధంగా మన లక్ష్మణ్ అన్న కానీ, ఇంకా చా డీకే అరుణ గారు కానీ, మరి అదేవిధంగా మన మోహన్ రావు గారు కానీ, అదేవిధంగా సమ్మిరెడ్డి గారు కానీ, అదేవిధంగా బండి సంజన్న కానీ, అరవింద్ గారు కానీ, మరి చాలామంది పెద్దలు కూడా వచ్చేది ఉండే. మరి ఎన్నికల ప్రచారంలో ఉన్నందుకు వారి ఆశీర్వాదం కూడా తెలపడం జరిగింది. వారు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, జై భారత్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై, శ్రీరామ్, జై మోడీ.
ఇప్పుడు ఈ సందర్భంగా మీడియాను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా గౌరవనీయులు kishan reddy గారిని కోరుతున్నాను.
మిత్రులందరికీ నమస్కారం.
Warangal జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు వర్ధన్నపేట నుంచి రెండుసార్లు బీఆర్ఎస్ శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి aroori ramesh గారు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం, వారితో పాటు జిల్లా పరిషత్ ఉపాధ్యక్షులు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, మాజీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అనేక బాధ్యతలు ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, మిగతా వాళ్ళు వరంగల్లో చేరుతారు కాబట్టి కొంతమంది ప్రముఖులు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా నేను వారికి రాష్ట్ర పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతా ఉన్నాను. ఈ కార్యక్రమంలో వేదిక మీద ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర క్రమశిక్షణ సంఘం చైర్మన్ ధర్మారావు గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు విజయరామారావు గారు, ఎస్సీ మోర్చా రాష్ట్ర శాఖ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు ఇటీవలనే వర్ధన్నపేట నుంచి పోటీ చేసినటువంటి కొండేటి శ్రీధర్ గారు, మాజీ శాసనసభ్యులు జైపాల్ గారు, మాజీ శాసనసభ్యులు వన్నాల శ్రీరాములు గారు, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి జిల్లా పార్టీ శాఖ అధ్యక్షులు వరంగల్ గంటా రవికుమార్ గారు వరంగల్ జిల్లా అధ్యక్షులు, దశమంత్ రెడ్డి గారు జనగాం జిల్లా అధ్యక్షులు, నిషీధర్ గారు భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా ప్రదీప్ రావు గారు వరంగల్ bjp అభ్యర్థిగా ఇటీవలే శాసనసభ పోటీ చేశారు పెద్దలు, డాక్టర్ కాళీప్రసాద్ గారు పరకాల నుంచి పోటీ చేశారు, రామ్మోహన్ రెడ్డి గారు పాలకుర్తి నుంచి పోటీ చేశారు, ఇంకా అనేక మంది పెద్దలు రాజమౌళి గారు, విజయచంద్ర రెడ్డి గారు, సమ్మిరెడ్డి గారు, దేవేందర్ రెడ్డి గారు, రంజిత్ గారు, ప్రభాకర్ గారు, రాజేశ్వర్ గారు, సత్యపాల్ గారు, ఇంకా అందరి పేర్లు తీసుకోవడం లేదు, నాకు డాక్టర్స్ మీటింగ్ ఉంది కాబట్టి నేను వెళ్ళాలి. వచ్చినటువంటి పార్టీలో చేరినటువంటి వాళ్ళందరూ కూడా రాష్ట్ర పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతా ఉన్నాను. ఈరోజు దేశంలో మన రాష్ట్రంతో సహా నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల, భారతీయ జనతా పార్టీ పట్ల ఒక సానుకూలమైనటువంటి వాతావరణము దేశంలో ఉంది.
స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రకమైనటువంటి సానుకూలమైనటువంటి పరిస్థితి గతంలో దేశంలో ఎప్పుడు కూడా ఏ పార్టీకి కూడా లేదు. అందులో మూడవసారి, మొదటిసారి రెండు వందల డెబ్బై స్థానాలుంటే రెండోసారి మూడు వందల రెండు స్థానాలతో నరేంద్ర మోడీ గారు ప్రజల యొక్క ఆశీస్సులతో బలాన్ని పెంచుకోవడం జరిగింది. ఈసారి మూడోసారి మూడు వందల డెబ్బై స్థానాలు భారతీయ జనతా పార్టీకి స్వతంత్రంగా రావాలని, ఎన్డీఏతో భాగస్వాములతో కలిపి నాలుగు వందల స్థానాలు రావాలని ఏదైతే ప్రధానమంత్రి గారు కానీ భారతీయ జనతా పార్టీ కానీ దేశ ప్రజల ఆకాంక్ష కానీ ఈరోజు మనకు తెలుస్తూ ఉంది. ఈ రకంగా మూడోసారి మెజార్టీ పెంచుకోవడం అనేటువంటిది మరి ఒక దేశ చరిత్రలోనే మొదటిసారి అని సందర్భంగా మనం చేస్తాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేక రకాల విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నాం. దేశ ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తూ ఉన్నాం. దేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి కీలకమైనటువంటి క్రిటికల్ ఇష్యూస్ అన్ని కూడా పరిష్కారం చేసుకుంటూ ముందుకు వస్తూ ఉన్నాం. దేశ ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టాం.